హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం మంచిర్యాల జిల్లా మంచిర్యాల లోకల్లో ఉన్నాము. ఇక్కడ మంచిర్యాల లక్ష్మీ థియేటర్ దగ్గర బైపాస్ రోడ్లో కమర్షియల్ బిట్లో ఒక 3 రూమ్లు మన ఇంటర్లాకింగ్ బ్రిక్స్ తోటి నిర్మించడం జరిగింది. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ వలన కస్టమర్లకు తక్కువ ఖర్చుతో ఇల్లు అనేది నిర్మాణం జరుగుతుంది. మీలో ఎవరికైనా ఏపీ కానీ తెలంగాణలో కానీ ఈ బ్రిక్స్ కానీ మిషనరీలు కానీ అవసరం ఉన్న మిత్రులు మమ్మల్ని సంప్రదించగలరు. మనం ఇంటర్లాకింగ్ బ్రిక్స్ పైన అనేక వీడియోలు చేయడం జరిగింది. ఈ బ్రిక్స్కు ముఖ్యంగా ఇసుక సిమెంట్ అనేది వాడకం చాలా తక్కువ. కేవలం ఈ ఫస్ట్ కట్టు మాత్రమే ఇసుక సిమెంట్ వాడడం జరుగుతుంది. మిగతా ఎక్కడ కూడా ఇసుక సిమెంట్ వాడడం జరగదు. కేవలం ఈ గ్రూలలో మాత్రం సిమెంట్ వండ్రు పూసుకుంటే సరిపోతుంది. ఈ గోడలకు ప్లాస్టరింగ్ అవసరం లేదు, ఇలా నీట్గా ఉంటుంది. డైరెక్ట్గా కలర్ వేసుకోవడమే. మంచిర్యాల మిత్రులు లోకల్లో ఎవరికైనా కావాల్సి వస్తే ఈ బ్రిక్స్ కోసం మమ్మల్ని సంప్రదించండి. అలాగే కరీంనగర్, వరంగల్, హైదరాబాద్, పటాన్ చెరువులో ఉన్నాయి. రీసెంట్గా మనం ఆసిఫాబాద్లో కూడా ఒక మిషనరీ ప్రారంభించడం జరిగింది. ఆసిఫాబాద్, కాగజ్నగర్ మిత్రులు కూడా కావాల్సి వస్తే మమ్మల్ని సంప్రదించండి. ఇది ప్రహారీ గోడ. ఈ బ్రిక్ సైజ్ వచ్చేసి వెడల్పు 6, ఎత్తు 5, పొడుగు ఫీట్ ఉంటుంది. అలాగే లాట్రూమ్ బాత్రూమ్ కూడా నిర్మించడం జరిగింది. ఇవి లాట్రూమ్ బాత్రూమ్లు. చాలామంది డౌట్ ఏంటంటే వర్షం పడితే వాటర్ నీళ్లు లోపలికి వస్తాయా, ఎలక్ట్రీషియన్ వర్క్ ఏ విధంగా చేసుకోవాలి, ప్లంబింగ్ వర్క్ ఏ విధంగా చేసుకోవాలని అందరికీ డౌట్ ఉంటాయి. అలాంటి డౌట్లు ఏం అవసరం లేదు. నార్మల్ బ్రిక్ ఏ విధంగా అయితే చేసుకుంటామో ఈ బ్రిక్ కూడా అదే విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రీసెంట్గా ఇందిరమ్మ ఇల్లు చాలామందికి శాంక్షన్ అయినాయి. అందులో శాంక్షన్ అయిన వాళ్ళకు మనం మహబూబ్ నగర్లో ఒక ఇల్లు నిర్మించడం జరిగింది. దానికి గాను మొత్తం ఖర్చు వచ్చి 6,50,000 అయింది. గవర్నమెంట్ వారు 5 లక్షలు అందించారు. ఆ ఇంటి కస్టమరు 1,50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మామూలు బ్రిక్కి ఏ విధంగా అయితే చేసుకుంటామో ఈ ప్లంబింగ్ వర్క్ మనం ఈ బ్రిక్ కూడా అదే విధంగా చేసుకుంటే సరిపోతుంది. ప్లంబింగ్ వర్క్, ఇవి లాట్రూమ్ బాత్రూమ్లు, అది మనం నిర్మించిన బ్రిక్స్. మిత్రులకు మిషనరీలు కావాల్సి వచ్చినా బ్రిక్స్ కావాల్సి వచ్చినా మమ్మల్ని సంప్రదించండి.
మనం ఇందిరమ్మ ఇళ్లను పిల్లర్స్ లేకుండా నిర్మించడం జరుగుతుంది. తద్వారా ఖర్చు అనేది తక్కువ, పని కూడా తొందరగా అయిపోతుంది. ఈ బ్రిక్స్ ఉపయోగించడం వలన ఇంటి ఖర్చు అనేది చాలా తక్కువ అవుతుంది. ఇది ప్రహరీ గోడ. ఈ విధంగా ఇది మేల్, ఇటు సైడు ఫీమేల్, మీద ఫీమేల్, కింది సైడు మేల్. ఈ విధంగా లాక్ అవుతుంది. ఒకదానికొకటి ఇట్లా జాయింట్ పెట్టడమే. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. మంచిర్యాల, ఆసిఫాబాద్, కాగజ్ నగర్, కరీంనగర్, వరంగల్, బాన్సువాడ, బిచ్కుంద, హైదరాబాద్ తెలంగాణకు సంబంధించి, ఇక ఆంధ్రాకు సంబంధించి గుంటూరు, రాజమండ్రి, అనంతపూర్, కర్నూలు, కాకినాడ ఈ ప్లేసులలో మన బ్రిక్స్ అందుబాటులో ఉన్నాయి. ఇంకెవరికైనా మిషనరీ కావాలన్నా కానీ మనమే అందివ్వడం జరుగుతుంది. ఇది మంచిర్యాల లోకలు. ఇక్కడ లక్ష్మీ థియేటర్ ఉంటుంది. ఆ నుండి స్ట్రైట్గా బైపాస్ ఇది. ఇక్కడ తెలంగాణ స్తూపం. ఎవరైనా మిత్రులు వచ్చినా కానీ లైవ్లో వచ్చి చూడండి తెలంగాణ స్తూపం. ఇది బైపాస్. ఈ బ్రిక్స్ కావాల్సిన వాళ్ళు లైవ్లో వచ్చి ముందు దీన్ని చూడండి. ఈ లోకల్ పరిసర ప్రాంత ప్రజలు వాళ్ళకి నచ్చితేనే కాల్ చేయండి. మా నెంబర్ 9014042525. ఇప్పుడు రాజీవ్ యువ కిరణాలలో కూడా పెట్టుకున్న మిత్రులు ఎవరైనా ఉండే అంటే అందులో బ్రిక్స్కు సంబంధించి ఇండస్ట్రీ కోసం లోన్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా అర్హులు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మిషనరీలు మేమే ఇస్తాం, అలాగే ట్రైనింగ్ కూడా మేమే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ బ్యాక్గ్రౌండ్లో ఉండి వాళ్ళ బ్రిక్స్ కూడా మేమే సేల్ చేస్తాం. ఇందులో మిషనరీకి వచ్చేసి మాన్యువల్ ఉంటుంది, సెమీ ఆటోమేటిక్ ఉంటుంది, ఫుల్లీ ఆటోమేటిక్ ఉంటుంది. ఫుల్లీ ఆటోమేటిక్ అయితే మినిమం 50 లక్షల నుండి కోటి రూపాయల వరకు అవుతుంది. మాన్యువల్ అయితే 6,50,000 నుండి 9 లక్షల వరకు ఉంటుంది. సెమీ ఆటోమేటిక్ అయితే ఒక 15 లక్షల నుండి 30 లక్షల వరకు అవుతుంది. మీకు మిషనరీలు ఇంట్రెస్ట్ ఉండి ఈ దందా కనుక చేయాలనుకుంటే మా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. అలాగే PMEGP loan కూడా ఉంటుంది. ఆ లోన్ కోసం కావాల్సి వచ్చిన వాళ్ళు కూడా మమ్మల్ని సంప్రదించండి. మిత్రులు పొద్దున 10 గంటల నుండి సాయంత్రం 6 లోపే చేయండి. ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్లు చేస్తారు, కాస్త ఇబ్బంది అనిపిస్తూ ఉన్నది.
తక్కువ ఖర్చుతో ఇల్లు ఎవరైతే నిర్మించుకోవాలని అనుకుంటారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. ఈ విధంగా ఈ గోడలకు ప్లాస్టింగ్ ఇట్లా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా కలర్ వేసుకోవడమే. కలర్ వేస్తే ఈ విధంగా ఉంటుంది. ప్రహరీ గోడ ప్రస్తుతం మనం జమ్మికుంటలో ఒక 12 ఎకరాలు ప్రహరీ గోడ నిర్మించడం జరిగింది వెంచర్కి. పత్తి మార్కెట్ ఆపోజిట్లో వెంచర్ ఉంటుంది, అది మనమే చేసాం. అలాగే రంగారెడ్డిలో కూడా ఒకటి 60 ఎకరాలు వెంచర్ చేయడం జరిగింది. వెంచర్లకు సంబంధించి ప్రహరీ గోడల కోసం కూడా మమ్మల్ని సంప్రదించగలరు. అలాగే ఫామ్ హౌస్ల కోసం కూడా సంప్రదించగలరు. మనం అలాగే వరంగల్లో రిసార్ట్స్ కూడా నిర్మించడం జరిగింది.